విద్యార్థులు అన్ని రకాల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ బుధవారం కర్నూలు నగరంలోని కొత్త బస్టాండ్ వద్ద ఉన్న ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో ఆ సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ అబ్దుల్లా అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసన్నకుమార్, జిల్లా కార్యదర్శి రంగప్ప మాట్లాడారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయి విజయోత్సవ సంబరాలు జరుపుకుంటుందన్నారు. ఇప్పటికీ సూపర్ 6 హామీలు అమలు లోపం కొనసాగుతూనే ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇస్తామనే తల్లికి వందనం ఇప్పటికీ ఇవ్వలేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో 3 దఫాలు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే యువగలంలో లోకేష్ దుమ్మెత్తి పోశారన్నారు. లోకేష్ మంత్రిగా అయిన తర్వాత కూడా 3 దఫాలు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని, 6 దఫాలుగా ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు అష్ట కష్టాలు పాలవుతున్నా ప్రభుత్వానికి పట్టడం లేదన్నారు. మీడియా సమావేశంలో ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు సంయుక్త, సాయి, శ్రీను, అబ్బు తదితరులు పాల్గొన్నారు.
మనం ఎప్పటికీ ఒకరోజు 12వ తేదీ ప్రారంభిస్తామని చెప్తున్నారు, ఇంకో రోజు 14వ తేదీ ప్రారంభిస్తామని చెప్తున్నారు. అంతకు ముందైతే దీన్ని దఫదఫాలుగా ప్రారంభించాలనేటువంటి ఆలోచనలు ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికీ బడులు ప్రారంభమైనాయి. రేపటి రోజున బడి ప్రారంభం కాబోతున్నది. కాబట్టి అమ్మఒడి బడి మీరు లోపలికి వెళ్ళిన వెంటనే ఆ తల్లి ఖాతాల్లో తల్లికి వందనం పడుతుందని ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నది. కాబట్టి రేపు తల్లికి వందనం ఎప్పుడు వేస్తారని ఎస్ఎఫ్ఐకి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ గత ప్రభుత్వం మూడు దఫాలు ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉంచి వెళ్ళింది. ఈ ప్రభుత్వం దాన్ని క్లియర్ చేస్తుందేమో. నా విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు యువగళంలో మాట్లాడేటప్పుడు కూడా గత ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తూ గత ప్రభుత్వం విద్యార్థులకు అన్యాయం చేసిందని మాట్లాడారు. మేము వస్తే న్యాయం చేస్తామని మాట్లాడారు. ఈయన అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలో సంవత్సరం అయింది, విద్యా సంవత్సరం ఫీజు ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ 3 దఫాలు ఈయన కూడా ఇవ్వలేదు. ఒక్క టర్మ్ మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకా చెల్లించారు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి 3 టర్మ్స్, ఇప్పుడున్నటువంటి 3 టర్మ్స్, మొత్తం 6 దఫాల ఫీజు రీయింబర్స్మెంటు దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. అవి ఎప్పుడు చెల్లిస్తారని మేము అడుగుతా ఉన్నాం. మెడికల్ విద్యని, ప్రజా వైద్యాన్ని మొత్తాన్ని తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళకి తాకట్టు పెట్టడమే అని ఎస్ఎఫ్ఐగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే ఆదోని మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే పునఃప్రారంభించాలి పనులన్నీ. అదేవిధంగా దాన్ని ప్రభుత్వమే బాధ్యత తీసుకుని దాన్ని ప్రభుత్వం మెడికల్ కళాశాలగానే నడపాలి. అక్కడ వైద్యం కూడా ఉచితంగా ప్రభుత్వం వైద్యశాల ఏర్పాటు చేయాలని కూడా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కర్నూలు జిల్లా వలసల ప్రాంతం. ఈ వలసల ప్రాంతంలో ముఖ్యంగా అనేక జిల్లాలకి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు మొత్తం తట్టాబుట్టా సర్దుకుని పనులు లేక ఇబ్బందులు పడుతూ అనేక ప్రాంతాలకి వలస వెళుతూ ఉన్నారు. అట్లాంటి వలస వెళుతున్నటువంటి కుటుంబాల్లో ఉండేటువంటి విద్యార్థులు వాళ్ళని బడిలో చేర్చేటువంటి పని బాధ్యత ప్రభుత్వానిది. కాబట్టి ఆ బాధ్యతని ఈ ప్రభుత్వం విస్మరించిందని మేము భావిస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం ఏదైతే వలసలు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బడిలో తీసుకొచ్చి పెట్టేటువంటి పని ప్రభుత్వం చేపట్టాలి. అదేవిధంగా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఫీజుల రాయితీ ఇవ్వాలి. ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థల్లో
ప్రభుత్వం వైపు అలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. దాంట్లో ముఖ్య కారణం ఏంటంటే, ఒకవైపు 25 సీట్లు ప్రతి ప్రైవేట్ పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో ఇవ్వాలని చెప్పేసి ఒకవైపు జీవోలు చెప్తా ఉన్నాయి, ఒకవైపు నిర్ణయాలు చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి ఈరోజు ఏమాత్రం కూడా జిల్లాలో కనపడడం లేదు. ఒకవైపు వలసలకు నిలయంగా మారినటువంటి ఈ జిల్లాలో అంతో కొంత పిల్లల్ని ఒక చోట ఒక హాస్టల్లో వదిలి మేము వెళ్దామని చెప్పేసి ఒక తల్లిదండ్రులు భావిస్తే అటువైపు పరిస్థితులు కనపడడం లేదు. హాస్టల్లో కనీసం ఉండడానికి అవసరాలు లేవు. వాళ్ళందరూ కూడా టాయిలెట్ పోవాలన్నా తాగడానికి నీళ్లు లేని పరిస్థితి. మరోవైపు కేజీబీవీ సీట్లు పెంచండి, అలాగే గురుకులాల్లో సీట్లు పెంచండి అని చెప్పేసి నత్తి నోరు కొట్టుకొని కలెక్టర్ గారికి వినతిపత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ మేనేజ్మెంట్ పాఠశాలల్లోన, కళాశాలల్లోన ఉన్నటువంటి పిల్లలపైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, వేధిస్తూ ఉన్నారు. వాటిపైన కూడా ఎవరు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు. చాలా మంది నీటు కోచింగ్ పేరుతో ఎక్కడెక్కడ దూర ప్రాంతాల్లో చదువుతూ ఉన్నారు, లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. మరోవైపు పేదవాళ్ళకి ఏదైనా అక్కడ జరిగితే సరైన హాస్పిటల్ పరిస్థితి లేదు.